ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ట్రయల్ రన్గా పంతొమ్మిదవ తేదీన తలపెట్టిన యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని municipal incharge commissioner V Mahalakshmipathi కోరారు. మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో స్కూల్ ఉపాధ్యాయులు, మెప్మా గ్రూప్ సభ్యులు ట్రయల్ రన్గా చేపట్టే యోగా కార్యక్రమాన్ని గురించి వివరించారు. tenali మున్సిపల్ హాల్లో స్కూల్ హెచ్ఎంలు, ఉపాధ్యాయులు, మెప్మా, డ్వాక్రా గ్రూప్ సభ్యులతో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ట్రయల్ రన్ గా పంతొమ్మిదవ తేదీన చేపట్టే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని municipal incharge commissioner V Lakshmipathi పేర్కొన్నారు. సంపూర్ణ ఆరోగ్యానికి యోగా అభ్యాసన ఎంతో మంచిదని ఆయన అన్నారు. ఎంఈఓ మేకల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రజలు, వివిధ సంఘాల సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొంటారని ఎంఈఓ తెలిపారు. ఈ సమావేశంలో ఆర్ఓ రాంప్రసాద్, ఏసీపీ శ్రీమన్నారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మన tenali పురపాలక సంఘ పరిధిలో రేపు పంతొమ్మిదో తారీఖు చిన్న ఈవెంట్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. దానికి పబ్లిక్, పిల్లలు, విద్యార్థులందరూ కూడా హాజరవుతారు. పంతొమ్మిదో తారీఖు మన మున్సిపల్ మార్కెట్ ముందు ఏర్పాటు చేశాము. దానికి అందరూ పార్టిసిపేట్ చేయమని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఎంతో మన గవర్నమెంటు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మరి రెండు కార్యక్రమాలు మెగా ఈవెంట్లు జరపబోతూ ఉన్నాం. దానికి మీ అందరూ కూడా సహకారం అవసరం. దానిలో స్కూల్ పిల్లలు, టీచర్సు మరియు పబ్లిక్, మెగా సంఘం పెద్దలు, ఎంప్లాయీస్, ఉద్యోగ అందరూ కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మీ అందరూ దీన్ని సహకరించమని కోరుకుంటూ, అలాగే రేపు మా tenali పురపాలక సంఘం పరిధిలో మరి పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా స్పెషల్గా చేయటం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ప్రతి డ్రైన్ డీసిల్టేషన్ చేస్తూ ఉన్నాము. ఇంకా చేస్తూనే కంటిన్యూగా అది నిరంతర ప్రక్రియగా చేస్తూ ఉన్నాము. అలాగే మీరందరూ కూడా, ప్రజలు కూడా కాలువల్లో వ్యర్థాలు, చెత్తలు అలాంటివి వేయకుండా మాకు సహకరిస్తే ఈ సీజన్లో వ్యాపించే దోమల నివారణలో మీరు పూర్తి భాగస్వాములు అవుతారని ఆశిస్తూ ఈ మీ అందరూ కూడా మరొకసారి ఆయుర ఆరోగ్యాలు ఉండాలంటే ఇటు యోగా కానివ్వండి, ఇటు పరిశుభ్రమైనటువంటి వాతావరణం కల్పితంలో కానీ మీ అందరూ సహకారాలు ఇవ్వాలని చెప్పి ప్రజలకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ నమస్కారాలు.
పంతొమ్మిదో తారీఖు కార్యక్రమాన్ని అంటే ట్రయల్ రన్గా పంతొమ్మిదో తారీఖు, అదేవిధంగా మెయిన్ ప్రోగ్రాం ఇరవై ఒకటో తారీఖుని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలందరినీ కూడా గ్యాదరింగ్, ఐదు వందల మంది పిల్లల్ని గ్యాదరింగ్ కోసం మరి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అందరినీ కూడా ప్రధానోపాధ్యాయుల్ని, వ్యాయామ ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా ఈ సమావేశానికి పిలిపించి మరి ఎస్ఓపి మొత్తాన్ని కూడా చెప్పడం జరిగింది.